హలో అందరికీ, చూసారా తాటి ముంజలండి. మీలో ఎంతమందికి ఇష్టం తాటి ముంజలు అంటే కామెంట్లో పెట్టండి. ఇవి చాలా మంచిదండి, బాడీ హీట్ని కూడా తగ్గిస్తుంది అంటారు. తాటి ముంజల్ని ఇంకా చల్లగా ఇంకా స్వీట్గా తయారు చేసుకొని తింటే ఎంత బాగుంటుందో నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను నా స్టైల్లో, నేను ఎప్పుడు తినే స్టైల్లో. చూసేస్తారా? చూసేయండి. ఇలా మొత్తము వాటిని పైనున్న తొక్కని మొత్తం తీసేసుకొని క్లీన్ చేసుకోవాలండి. మా కొంతమంది ఊళ్ళో తాటి కళ్ళు అంటారు, కొంతమంది తాటి ముంజులు అంటారు. మీరేమని పిలుస్తారో కూడా నాకు చెప్పండి. కానీ ఏమైనా కానీ అప్పటి కాలమే బాగుండేదండి. ఇప్పుడు ఇవి ఒక డజను 70 రూపాయలంట. అప్పుడు మా చిన్నతనంలో అయితే ఊరికనే ఈ సెలవులకి ఇళ్ళకి వెళ్తే చాలు, మా పొలంలో తాటి ముంజలు ఉన్నాయి కొట్టి పంపిస్తాను తినండి అనేసి ఊరికనే ఇచ్చేవారండి. అలా పొలాలకి వెళ్తే పని వాళ్ళని ఎక్కించి ఆ ముంజులు కొట్టించి ఇచ్చేవారు. ఇప్పుడు అసలు ప్రతీదీ వ్యాపారం అయిపోయిందండి. ఏమనాలి ఇప్పుడు దీన్ని, కలికాలం అనాలా మనీకాలం అనాలా కూడా తెలియట్లేదు. ఇలా మొత్తం తుక్కు తీసేసుకొని అలా చిన్న చిన్న పెచ్చులున్నా కూడా బాగుంటుందండి, తినచ్చు, హెల్దీనే, ఏం కాదు. ఇలా చూసారా, నేను ఇలా ఇందులో కట్ చేసుకుంటున్నట్టుగా 4 ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని iiceapple అని కూడా అంటారట, నాకు తెలియదు, ఈ మధ్య తెలిసింది. కానీ నిజంగానే ఐస్ ముక్కల్లా ఉన్నాయి చూసారా. ఇలాగా ముక్కలుగా కట్ అవ్వాలి అంటే మరీ లేతవి కాదు, మరీ ముదరవి కాదు, మధ్యస్థంగా ఉన్న ముంజికళ్ళు అయితే బాగుంటుందండి. లేతవైనా ఇంకా బాగుంటాయి. ఎంత వాటర్ ఉంటే అంత స్వీట్నెస్ వస్తుంది. ముదిరిపోయిన తాటి ముంజులు తింటే మాత్రం కడుపు నొప్పి చేస్తుంది అంటారు. చూసారా ఎలా కట్ చేశానో, ఇలా నీట్గా 4 ముక్కల కింద కట్ చేసుకుని వాటిలో ఇదిగోండి నేను ఆ 12 తాటి ముంజులకి 3 స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరి ఎక్కువ స్వీట్ అయినా బాగోదు, ఎందుకంటే అవి ఆల్రెడీ స్వీట్ ఉంటాయి కాబట్టి. ఇవి నీట్గా షుగర్ కలిసేలాగా మొత్తం కలుపుకుని చూసారా ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పంచదార అంతా కరిగే వరకు మిక్స్ చేసుకుని, మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారో లేదో నాకు కామెంట్లో పెట్టండి. నేనైతే చిన్నప్పటి నుంచి ఇలా తింటాను. ఇలా ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టేసుకోండి. 1 అవర్ పైనే, ఎంత కూల్ అయితే అంత బాగుంటుంది. తర్వాత ఇలా టేస్ట్ చేసి చూడండి, అమృతం, అద్భుతంగా ఉంటుంది. ఉత్తినే తాటి ముంజులు తిన్నది వేరు, ఇలా తిన్నది వేరు. మీరే ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.